కార్యకర్తల సమావేశానికి విచ్చేసినటువంటి బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి గౌరవనీయులు enugu ravindeer reddy గారికి, ఈ రోజున ఇంతమంది సమావేశము అయినామంటే నిన్న pocharam srinivas reddy గారు దొంగతనంగా వాళ్ళ కార్యకర్తలు కూడా చెప్పకుండా మగవాడైతే కార్యకర్తలు అందరూ తీసుకొని మొత్తం కాన్స్టిట్యున్సీ అంతా పిలిచి వాళ్ళ అభిమతం మేరకి వెళ్తే వచ్చి రవీంద్రనాథ్ గారి దగ్గరికి వచ్చి ఇద్దరు కలిసి పని చేసుకుందాం, ఈ బాన్సువాడ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేద్దామని వచ్చేవాడు. కానీ ఇంతకుముందు ఎంపీ ఎలక్షన్ ముందు ఏదో గంభీరం పలికాడు, చెత్త పోయింది, అది పోయింది, ఇది పోయింది, ఆణిముత్యాలు, అది కూడా కడిగిన ఆణిముత్యాలు ఉన్నాయి, అది ఇది అన్నాడు. పండ్లు వాళ్ళ వాళ్ళ పండ్లు అవుతాయి అన్నాడు. అంటే నీ కడుపులో ఎంత దురుద్దేశం ఉందని ఇప్పుడు బయటపడింది. పండ్లు వాళ్ళు పండ్లు వాళ్ళ తిండి ఇది. ఇంతేనా? నువ్వు శాసనసభ అధ్యక్షుడిగా చేసి గౌరవమైన పదవిలో ఉండేటువంటి నువ్వు ఎమ్మెల్యేగా పదవిలో ఉండి నువ్వు మారాల్సిన అవసరం ఉందా? నీ కుటుంబ స్వార్థం కోసం, నీ కొడుకుల స్వార్థం కోసం నువ్వు మారుతావా? ఏదన్నా ఉంటే నువ్వు రాజీనామా చేసి నేను కూడా కాంగ్రెస్ పార్టీకి వస్తున్నానని చెప్తే నీకు ఇంతకన్నా ఎమ్మెల్యే కన్నా కూడా పెద్ద పదవి ఇచ్చేటటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్ద పార్టీ, నేషనల్ పార్టీది, అంతకన్నా కూడా పెద్ద పదవి నీకు ఇచ్చేది. అంతేగాని కేసీఆర్ నుండి 1000 కోట్లు తెచ్చా, 1500 కోట్లు తెచ్చా, ఇంత అభివృద్ధి చేశానంటే నీ అభివృద్ధి కొంత జరిగింది కాబట్టి అభివృద్ధికి మెచ్చి ప్రతి కార్యకర్త కృతజ్ఞత తీర్చుకున్నారు. మేము నీ కోసం ప్రతి ఓటర్ని కాళ్ళు పట్టుకున్నాం. కాళ్ళు పట్టుకుని ప్రతి మండలంలో కూడా రవీందర్ రెడ్డి గారిని ఓడించడానికి కార్యకర్త ఓటర్ల కాళ్ళు పట్టుకుని గెలిపించావు నేను. తర్వాత నీ కొడుకుల పద్ధతి మీ పద్ధతి బాగాక మేము బయటకు వచ్చేసాం. బయటకు వచ్చిన తర్వాత మా మండలంలో ప్రతి మండలంలో కూడా మెజారిటీ తీసుకొచ్చి 23,500 మెజారిటీ నీకు వస్తే ఇప్పుడు నీకు వచ్చింది ఏంటి? నీ విలువ ఏంటి? 21,000 ఇక్కడ ఉన్నాడు. 23,500 ఇస్తే నువ్వు స్టేజ్ మీద ఎక్కి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావు కార్యకర్తల్ని. కాబట్టి నిన్ను ఈ గతికి తీసుకొచ్చారు. నీకు ఈ గతి పట్టిందంటే నువ్వు ఆ రోజు బీఆర్ఎస్ కార్యకర్తలంతా కలిసి కష్టపడి నీకు 23,000 మెజార్టీ ఇస్తే నువ్వు కార్యకర్తలందరూ కూడా అసభ్యంగా మాట్లాడి చాలా చిన్నతనంగా ఈ 4 ఎలక్షన్ నుంచి వస్తున్నావు. ఎలక్షన్ కాగానే ఏదో ఒకటి మాట్లాడతావు, ఏదో కాస్ట్ గురించి మాట్లాడతావు. నువ్వు గెలిచావు. రాష్ట్రంలో ఎదురుగాలి కాంగ్రెస్ ప్రభంజనం, రాహుల్ గాంధీ ప్రభంజనం ఇస్తుంటే ఈ రోజున నీకు ఇక్కడ 23,000 మెజార్టీ ఇస్తూ కూడా నువ్వు అందరినీ కార్యకర్తలు కూడా అందరినీ కూడా దుర్భాషలాడేవు కాబట్టి నీకు ఈ గతి పట్టింది. ఇదేంటంటే నీకు గతి పట్టిందంటే నీకు ఎవరు భయపడేది లేదు. నువ్వేం చేస్తావు భయపడటానికి?
కాంగ్రెస్ కార్యకర్తలు 10 సంవత్సరాలు గవర్నమెంట్ లేకపోతే కూడా ఎవడు కూడా నీకు ఎవడు భయపడలేదు. ఈ రోజు నీకు భయపడే లేదు. నువ్వు వచ్చి ఏదన్నా ఉంటే కూడా మా రవీంద్రనాథ్ దగ్గరికి వచ్చి కాన్స్టిట్యున్సీలో మనం కలిసి పనిచేసి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చేద్దామంటే అందరు కార్యకర్తలు ఏమన్నా ఒప్పుకుంటారేమో మాకు తెలియదు. కానీ నువ్వు నీ రుబాతనం చూపిద్దాం. మండలానికి ఒక ఇద్దరు అనుచరులు ఉన్నారు, నా కొడుకులు ఉన్నారు, ఇద్దరు కొడుకులకి ఇద్దరు ఇద్దరు అనుచరులు ఉన్నారు. మేము దోసుకుంటాం, బెదిరిస్తాం, అదిరిస్తాం అంటే ఎవడో కూడా భయపడేవాడు ఎవడో లేడు. కాబట్టి నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చావు, వాళ్ళు వాళ్ళన్నా వాళ్ళు వాళ్ళన్నా నీ దురుద్దేశం బయటపడింది. కాబట్టి ఇప్పుడు కన్నా కానీ నీ ఎన్నటూ నీ ఎమ్మటున్నటువంటి అనుచరుల్ని కాంగ్రెస్ కార్యకర్తల దగ్గరికి పోయి కలుపుకొని ఇక్కడ అభివృద్ధి చేద్దాము అని చెప్పి రవీంద్రన్న కూడా ఇంత అభివృద్ధికి ప్రజల కోసం అభివృద్ధి చేస్తానికి వచ్చాడు కాబట్టి మనకి కాంగ్రెస్ పార్టీకి 9,000 మెజార్టీ ఇచ్చాడు. కాబట్టి ఆయన చిన్నతనంగా చూడకుండా మనం గౌరవించకుండా ఆయన ఎమ్మంటుడు పని చేసుకుందాం కలిసి అని అంటే ఎవరన్నా ఒప్పుకుంటారేమో కానీ నీ అనుచరులు బాబు, నీ కొడుకులు బాబుకి ఎవరు ఒప్పుకునే పరిస్థితి లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో నువ్వురా రవీంద్రన్న దగ్గరికి వచ్చి నువ్వు అడుగు, కలిసి పని చేద్దామని. ఆయన మాకు అందరం చెప్తే మాకు సమ్మతమే, ఆయన ఏది చెప్తే అదే, ఆయనకు అండగా మేము ఉంటాం. మేము కూడా ఈ రోజు ఆయనకు అండగా ఉండాలి. ఎందుకంటే ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు అనేది ఎట్లా తొందరపడ్డారో మనకు తెలియదు, పైన ఉన్నటువంటి ఇబ్బందులు ఏందో మనకు తెలియదు. కానీ ఇక్కడ 23,000 నుంచి ఈ 20 సంవత్సరంలో ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ రాకపోతే 9,000 మెజార్టీ ఇచ్చిన తర్వాత కూడా ఇట్లా ఒక్క మాట కూడా చెప్పలేదని బాధ తప్పితే కొట్టలేదు కార్యకర్తలకి. రవీంద్ర గారికి రెడ్డి గారు చెప్తే ఏమన్నా పరిస్థితులు, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏమన్నా ఇబ్బందులు ఉంటే దానికి ఆయన కాదంటాడా? కాదంట కదా. కావాల్సింది రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ కోసమే ఆయన పనిచేసే వ్యక్తి కాబట్టి ఎవరిని బెదిరించినా ఎవరు భయపడక్కర్లేదు. ఒక్క మనిషిని బెదిరిస్తే 1000 మంది వెళ్దాం, ముందు నేనుంటా, నేను నాకు భయపడలేదు ఎవరికి కూడా. వాళ్ళకే పడాలా, వచ్చేపడాల వాళ్ళకే. ఎవరైనా మొన్న ఒక్కటి కొడితే ఇక వచ్చేపడాల వల్ల ఎవరు ఉండొద్దు, రోడ్ల మీద రావద్దు, అట్లా ఉండాలా. ఈ 6 నెలల నుంచి రోడ్డు మీదకి ఎవరు రాలేదు. నిన్న వచ్చేసి కొంచెం అలచల్ చెప్తాను, అక్కడక్కడ తెలిసింది. ఇదే అలచలు కనుక రాబోయే రోజుల్లో నడిస్తే ఊరుకునే పరిస్థితి లేదు. ఆ ఊరు లేదు, ఈ ఊరు లేదు, కాన్స్టిట్యున్సీ అంతా ఒకే ఊరు, ఒకే కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు మనం అంతా కూడా. రాబోయే రోజులో ఇదే మాట మీద ఉందాం, అన్నకు అండగా ఉందాం, అన్న వరకు అండగా ఉంటాడు.